హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఇది వచ్చి మా బాబు, చిన్న బాబు బర్త్డే ముందు రోజు అండి. ఇది వచ్చి స్కూల్లో ఇవ్వడానికి కోసం రిటర్న్ గిఫ్ట్ అయితే ప్యాక్ చేస్తున్నాను. నేనైతే బాక్సెస్ తీసుకున్నానండి. ఈ బాక్సెస్ అయితే 4 కలర్స్ తీసుకున్నాను. రెడ్, ఎల్లో, బ్లూ అలాగే పింక్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అయితే పెన్సిల్స్ కూడా తీసుకున్నానండి. ఆ పెన్సిల్స్ పైన ఎరేజర్స్ కూడా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఒక లయన్ బొమ్మ ఉందండి, అదైతే భలే క్యూట్గా నచ్చింది నాకైతే. ఇది వచ్చి క్వైట్ చాక్లెట్స్ అండి. మా తమ్ముడైతే పంపించాడు బాబు బర్త్డే కోసం అని చెప్పేసి. ఇది వచ్చి క్యారమిల్ చాక్లెట్, ఇది కూడా క్వైట్దే అండి. ఇది వచ్చి నేను లోకల్లో తీసుకున్నాను ఎక్లెస్ చాక్లెట్ మా బాబు కోసం అండి. కొన్ని అయితే ఇవి వచ్చి టీచర్స్ కోసం అయితే తీసుకున్నాను. మా బాబు బర్త్డే క్యాప్స్ అండి ఇది. అలాగే వీటితో పాటు బెలూన్స్ కూడా తీసుకున్నానండి. ఆ క్యాప్ అయితే వేసుకొని హ్యాపీ బర్త్డే టు మీ అని చెప్పుకుంటున్నాడు మా బాబు అయితే. ఆ తర్వాత ఈ పెన్సిల్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. అందులోకైతే లయన్ వచ్చిన ఎరేజర్ వచ్చి చాలా క్యూట్గా ఉందండి. నాకైతే భలే నచ్చింది ఇదైతే. చూడండి ఎంత ముద్దుగా చాలా క్యూట్గా ఉంది కదండి. ఆ తర్వాత మా ఇద్దరు పిల్లలు కలిసి మొత్తం ప్యాక్ చేశారండి. ఒక బాక్స్లో ఎరేజర్, పెన్సిల్స్ అలాగే చాక్లెట్స్ అవన్నీ సెట్ చేసేసారు వాళ్ళే. వాళ్ళకి ఇదంతా చేయాలంటే చాలా ఇష్టం అండి. మా పెద్ద బాబుకి అయితే ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోతుంది ఏమైనా చేయాలనుకుంటే. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు అయితే. నేను, మా పిల్లలు, మా ఆయన అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత కొన్ని చాక్లెట్స్తో ఇలా హార్ట్ సింబల్ వేసి హ్యాపీ బర్త్డే సమ్మి అని రాశానండి లాస్ట్లో అయితే. మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇది వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe. Bye bye.